హాయ్ ఫ్రెండ్స్, Andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి tet dsc అభ్యర్థులు మరి ఒక మంచి వాతావరణం నెలకొంది. మీకు మంచి the best బుక్స్ని రిలీజ్ చేశాము. TET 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 three books three books pack three books pack release చేశాము. దీంట్లో child development child development and pedagogy రెండు, తెలుగు తెలుగు మూడు ఇంగ్లీష్, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. కాబట్టి మీరు ఈ త్రీ బుక్స్ ప్యాకేజ్ని మీరందరూ కూడా, అంటే ఇక్కడ paper one paper one and two paper two మీరు ఈ ఇవన్నీ కూడా తీసుకుంటే then మీకు ninety by ninety marks ninety by ninety marks వస్తాయన్నమాట. అదే విధంగా అదే విధంగా ఈ మీకు నెక్స్ట్ రిలీజ్ చేసినటువంటి బుక్స్ ఏంటంటే, ఒకటి maths and science, maths and science ఒక దీంట్లో maths content maths content plus method. Next రెండు physics content plus method. Next biology content plus method. ఇవన్నీ కూడా కొత్త బుక్స్. కొత్త బుక్స్ అంటే sixth to sixth to sixth to ninth new books, tenth old book. ఇది ఇచ్చినటువంటి syllabus. Sixth to ninth new books and tenth old books semester వైజ్గా రిలీజ్ చేసాం. Please remember this point. మీరు మీరు ఫస్ట్ తీసుకునేటప్పుడు మీరు ఏం చేయాలంటే, అది కొత్త బుక్కా పాత బుక్కా అని తెలుసుకోవటానికి మీరు చేయాల్సింది ఏంటంటే, first you have to see index. మీరు ఇండెక్స్ చూడండి. ఇండెక్స్లో ఇండెక్స్లో ఏమేమి ఉంటాయంటే, ఇండెక్స్లో ఇండెక్స్లో మీకు ఎలా ఉంటాయంటే, ఒక యూనిట్ తీసుకుంటే ఆ యూనిట్ ఇప్పుడు number system, maths number system తీసుకుంటే నెంబర్ సిస్టమ్ తీసుకుంటే సంఖ్యా వ్యవస్థను తీసుకుంటే ఈ సంఖ్యా వ్యవస్థ అనేటటువంటి ఏ క్లాస్లో ఉంటుంది? ఉదాహరణకి ఉదాహరణకి సిక్స్త్ సిక్స్త్లో సెమ్ వన్ సెమ్ ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఆల్జీబ్రా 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 తీసుకుంటే, బీజీ గణితం తీసుకుంటే అదే ఈ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ ఉందనుకో, ఎయిత్ క్లాసు సెమ్ సెమ్ ఏంటి, సెమ్ వన్ టూనా. సో ఈ విధంగా ఇండెక్స్ ఉండాలి. ఆ విధంగా ఇండెక్స్ ప్లస్ దాని యొక్క టెక్స్ట్ బుక్ యొక్క పేజీ నెంబర్తో సహా ఇచ్చేస్తున్నాము. ఆల్రెడీ రిలీజ్ అయినాయి కాబట్టి ఆ బయాలజీ బయాలజీ అదే విధంగా ఉంటుంది, ఫిజిక్స్ అదే విధంగా ఉంటుంది, మ్యాథమెటిక్స్ అదే విధంగా ఉంటుంది. కాబట్టి మిత్రులరా, మీరు కక్కుర్తి పడేవో లేదా ఎవరో ఎవరో తీసుకుంటున్నాడని మరి రకరకాల పుస్తకాలు మార్కెట్లో ఉంటున్నాయి. ఇంకా అవన్నీ ఓల్డ్ సిలబస్ ఓల్డ్ సిలబస్తో చేసినటువంటి బుక్స్. కాబట్టి అకార్డింగ్ టు గవర్నమెంట్ గవర్నమెంట్ ఇప్పుడు మేము రిలీజ్ చేసాం చూడండి, రిలీజ్ చేసాము చూడండి. సో ఈ ప్రకారం ఇండెక్స్, ఈ ప్రకారం ఇండెక్స్ ఉంటేనే ఏది ఏది న్యూ మీరు న్యూ టెక్స్ట్ బుక్ అని తెలుసుకుంటానికి న్యూ టెక్స్ట్ బుక్ అని తెలుసుకుంటానికి ఎలాంటి మార్గం కావాలి అంటే, న్యూ టెక్స్ట్ బుక్ అనేటటువంటిది తెలియాలి అంటే తెలియాలంటే ఆ అది సెమ్ వన్నా ఆర్ టూనా ఉండాలి బుక్లో. సెమ్ సెమ్ అనేది these are very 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 important. These sems are very very important. ప్రతి బుక్లో సెమ్ అనేటటువంటిది ఉండాలి. ఆ సెమ్ సెమిస్టర్ ప్రకారం వెళ్ళాలి. మరి యొక్క ఏ మార్గంలోకి వెళ్ళినా అది old book. Please remember this point. నేను ఇదే ఇదే చెప్తాను మీకు అందరికీ, ఐదు లక్షల మంది అభ్యర్థులకి ఇదే చెప్తున్నా. సెమ్ మీరు ఇండెక్స్ ఓపెన్ చేసినప్పుడు సెమ్ ప్రకారమే ఉండాలి. అది సెమ్ వన్నా సెమ్ టూనా అని చూసుకోండి. ఆ సెమ్ వన్నా సెమ్ టూ అనే దాని ప్రకారం మాత్రమే ఉంటేనే అది న్యూ బుక్, లేకపోతే ఓల్డ్ బుక్ అంటే సిలబస్ ప్రకారం లేదు అని అర్థము. Thank you.